Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి విద్యా ప్రణాళికలోని అంశాల ద్వారా విద్యార్థిలో హేతువాదం, ఏకాగ్రత, ఊహాశక్తి పెంపొందాలి అని తెలియజేసే విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం ఏంటి అంటే క్రమశిక్షణ విలువ. విద్యా ప్రణాళికలోని అంశాల ద్వారా విద్యార్థిలో హేతువాదం, ఏకాగ్రత, ఊహాశక్తి పెంపొందాలి అని తెలియజేసే విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం ఏంటి? క్రమశిక్షణ విలువలు. పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించే వ్యాసక్తుల్ని కలిపి విద్యా ప్రణాళిక అవుతుంది అని తెలియజేసిన విద్యావేత్త ఆల్బర్ట్. పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధి కల్పించే వ్యాసక్తుల్ని కలిపి విద్యా ప్రణాళిక అవుతుంది అని తెలియజేసిన విద్యావేత్త ఆల్బర్ట్. విద్యా ప్రణాళికలోని అంశాలు శుభ్రత, క్రమం, సత్యం, స్పష్టత, గుణాలు ఏర్పరిచేవిగా ఉండాలి అని తెలియపరిచే నిర్మాణ సూత్రం సాంస్కృతిక విలువ. విద్యా ప్రణాళికలోని అంశాలు శుభ్రత, క్రమం, సత్యం, స్పష్టత, గుణాలు ఏర్పరిచేవిగా ఉండాలి అని తెలియపరిచే నిర్మాణ సూత్రం ఏంటి? సాంస్కృతిక విలువ. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది కళాత్మక విలువ. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది ఏంటిది? కళాత్మక విలువ. ఒక తరగతిలో నేర్చుకున్న అంశంపై తరగతిలో పునర్విమర్శ చేయటానికి అవకాశం లేని పద్ధతి ఏంటి అంటే శీర్షిక పద్ధతి. ఒక తరగతిలో నేర్చుకున్న అంశంపై తరగతిలో పునర్విమర్శ చేయటానికి అవకాశం లేని పద్ధతి ఏంటి అంటే శీర్షిక పద్ధతి. విద్యా ప్రణాళికలోని అంశాల అమరిక సర్పిల విధానంలో ఉండాలని తెలియజేసినది N E N P E nineteen eighty six. విద్యా ప్రణాళికలోని అంశాల అమరిక సర్పిల విధానంలో ఉండాలని తెలియజేసినది ఎవరు అంటే ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్. విషయం అవిచ్ఛిన్నంగా కొనసాగే పద్ధతి ఏంటి అంటే సర్పిల పద్ధతి. విషయం అవిచ్ఛిన్నంగా కొనసాగే పద్ధతి ఏంటి? సర్పిల పద్ధతి. విద్యా ప్రణాళిక నిర్మాణంలో ఒక శీర్షికలోని భాగాల మధ్య వ్యవధి ఒక సంవత్సర కాలం ఉండే పద్ధతి ఏంటి? ఏకకేంద్ర పద్ధతి. విద్యా ప్రణాళిక నిర్మాణంలో ఒక శీర్షికలోని భాగాల మధ్య వ్యవధి ఒక సంవత్సర కాలం ఉండే పద్ధతి ఏంటి? ఏకకేంద్ర పద్ధతి. ప్రస్తుతం భాషేతర పుస్తకాల రూపకల్పనలో అనుసరిస్తున్న పద్ధతి ఏంటి అంటే ఏకకేంద్ర సర్పిల పద్ధతి అనేది అనుసరిస్తున్నారన్నమాట. ప్రస్తుత భాషేతర పుస్తకాల రూపకల్పనలో అనుసరిస్తున్న పద్ధతి ఏంటి? ఏకకేంద్ర సర్పిల పద్ధతి. పాఠ్యపుస్తకం ఒక ప్రత్యేక అధ్యయన శాఖకు ప్రామాణిక గ్రంథం అని పేర్కొన్న విద్యావేత్త ఎవరు? లాంగ్. పాఠ్యపుస్తకం ఒక ప్రత్యేక అధ్యయన శాఖకు ప్రణాళిక గ్రంథం అని పేర్కొన్న విద్యావేత్త లాంగ్. విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని పెంపొందించుకోవటానికి పాఠ్యపుస్తకం ఒక మాధ్యమం వంటిది అని పేర్కొన్న వ్యక్తి హాల్క్విస్ట్.
విద్యార్థులు తమ జ్ఞాన పరిధిని పెంపొందించుకోవటానికి పాఠ్యపుస్తకం ఒక మాధ్యమం వంటిది అని పేర్కొన్న వ్యక్తి ఎవరు? హాల్క్విస్ట్ అన్నమాట. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అనేవి మీకు కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకేనా? Thank you students.